నమస్కారం. మనీ మాటలో మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ పడింది. నిన్నే చూసారంటే మేలకు పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి కింద పడేసినట్టు పడేశారు. నిన్నే మార్కెట్ ఏమో నెగిటివ్లో క్లోజ్ అయింది. లాస్ట్గా యాగ్రే యావరేజ్ చేసి పాజిటివ్ చేశారు. నేను మాట్లాడుతున్నప్పుడు ఫిఫ్టీ సిక్స్ పాయింట్స్ నెగిటివ్లో ఉంది. మార్కెట్ నెగిటివ్గా ఉంటుంది. మీద వంచిన ఆరు థౌజండ్ పాయింట్స్ ఉంది లిక్విడిటీ బూస్ట్. నేనేం చెప్పాను నేనేం చెప్పాను పేషెంట్కి గ్లూకోజ్ ఇస్తే ఏంటి అవుతుందో అదే అయింది. ఇది ఎన్ని రోజులు అవుతుందని తెలియదు. ఫండమెంటల్ ఏం చేంజ్ లేదు. రిజల్ట్స్ వచ్చాయి, రిజల్ట్స్ అంత పెద్దగా ఎట్లేదు. నథింగ్ అంటుంటారు అందరూ, ఏజీ కరెక్ట్ కాలేదని. నేను చెప్పుకోవాల్సినంత ఆహా ఓహో అని రిజల్ట్స్ ఏంటి లేదు. మీరు రిజల్ట్తో పాటు రెండు రోజులు గోల్డ్ గోల్డ్ ఇవాళ ఫ్లాట్ అయిపోయింది. మార్జిన్ ఈ ఫార్టీ రూపీస్ పెరిగింది. ఇది margin and raise eleven thousand five forty అంత ఉంది. ఒకలాగా ఫాల్ పడింది, నిన్న కంటైన్ అయింది. నిన్నే ర్యాలీ మీదకి వెళ్ళి కింద పడింది అమెరికాలోనే. హండ్రెడ్ అండ్ ట్వంటీ డాలర్స్కి వెళ్ళి మళ్ళీ నైంటీ డాలర్స్ ఎయిటీ డాలర్స్లోకి వచ్చింది. సెల్లింగ్ ప్రెషర్ ఇంకా ఉంది. ఇంకా మూడు వందల నాలుగు వందల రూపాయలు కరెక్ట్ అవ్వచ్చు అని కరెక్ట్ అవుతుంది. కంపల్సరీ అవుతుందా అంటే మన వాళ్ళు చెప్పడం అవ్వదు. డెఫినెట్లీ పెద్ద కరెక్షన్ లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చైనా ప్రభుత్వం మనకు కాపాడుతుంది. కానీ కానీ డెఫినెట్లీ కరెక్షన్ ఉండొచ్చు. నేను చెప్తున్నట్టుగా నిన్న అన్ని కారణాలు గోల్డ్కి ఫేవరబుల్గానే ఉంది. నెక్స్ట్ వెండి గురించి వెళ్తా. మార్కెట్లో ఇవాళ వెండి డౌన్ నూట డెబ్బై అంటున్నారు. నూట సెవెన్ నూట డెబ్బై రూపాయలు కేజీ గోల్డ్ మీ దగ్గర వెండి ఎవరు మీరు కొనరు. మీరు కొంటారంటే వన్ సెవెంటీ, మీరు అమ్ముతారంటే నూట నలభై నూట యాభై నూట యాభై నలభై ఐదు రూపాయలు అవుతుంది. నిన్న చెప్తున్నట్టుగా సిల్వర్ ఈటీఎఫ్ ఈటీఎఫ్ చాలా గట్టి కొట్టారు. నూట నలభై రూపాయల వరకు వెళ్ళింది. చిన్న చిన్న వెండి ఇక్కడ ఉందా, మీరు కూడా అమ్మాలని అనుకుంటున్నారా? వన్ ఫార్టీ వన్ ఫార్టీ ఫైవ్లో అమ్ముతారు. నాకు తెలిసిన పెట్టి రెండు వందల మూడు రూపాయలు కొన్న వాళ్ళందరూ చాలా నాకు తెలుసు. వన్ నైంటీ నైన్లో కొన్న వాళ్ళు కూడా నాకు తెలుసు. సపోజ్ మీరు నూట నలభై రూపాయలు అనుకోండి, నూట నలభై రూపాయలు అంటే మళ్ళీ నలభై పర్సెంట్ మీకు ఆ తిరిగితేనే ఆ లెవెల్కి వెళ్తుంది. ఫోర్టీన్ ఫోర్స్ అవుతుంది fifty six rupees. One forty plus fifty six అయితేనే one ninety six one ninety six. ఒకరు ఒకరు చెప్పారు నాకు వన్ నైంటీలో కొన్నానని. ఇవాళ అమ్మారంటే ఫార్టీ పర్సెంట్ నాలుగే నాలుగు రోజుల్లో వైపౌట్ అయింది. లేదు లేదు వన్ ఫిఫ్టీ అని చెప్పారంటే వన్ ఫిఫ్టీ నుంచి ముప్పై పర్సెంట్, ఎందుకంటే ఫిఫ్టీన్ త్రీ అవుతున్నది forty five one ninety five. కింద మే కింద పడిన తర్వాత మళ్ళీ మీదకి వెళ్ళాలంటే మాస్టర్ ఎక్స్ట్రా కవర్ చేయాలి. వెండి ఇంకా ప్రెషర్లో ఉంటుంది. గోల్డ్ ఇరవై రూపాయలు పడిందంటే ఇక్కడ కూడా ఇరవై రూపాయలు పడుతుంది. హై అక్కడేమో హై లెవెల్ నుంచి పది గ్రామ్కి పడుతుంది. ఇక్కడేమో బయింగ్ ప్రైస్కి సెల్లింగ్ ప్రైస్కి ఉన్న డిఫరెన్సే మీకు చంపేస్తుంది. కానీ మీరు ఒక జ్యువెలరీతో వెళ్ళారంటే ఇప్పుడు జ్యువెలరీ జ్యువెలరీ అనేది ఏం చెప్తున్నారంటే న్యూ గోల్డ్లో మార్చారంటే two hundred three hundred rupees premium ఇస్తాడు. కాదా అంటే ఏం చేస్తున్నాడు, మేకింగ్ ఛార్జీలు అడ్జస్ట్ చేస్తున్నారు అర్థం. వెండికి ఎవరు రెండు రెండు వందలు ఎక్స్ట్రా ఇస్తానని చెప్పి ఎవరు అడ్వర్టైజ్ చేయలేదు. పాత వెండి ఇచ్చారంటే నూట యాభై రూపాయలు తీసుకుంటారు, కొత్త వెండి అవుతే నూట యాభై రూపాయలు తీసుకుంటారు. దానివల్ల ఇంకా పెయిన్ అవ్వలేదు. ఇంకా పేపర్లోని స్వాట్ స్వీట్స్ తగ్గిందని అనుకోవచ్చు. మనకి అలాగా న్యూస్ వచ్చిన తర్వాతే పూర్తిగా పడింది, మనం తీసుకోవచ్చు అప్పటికి. కానీ ఇవాళ వెండిలో నలభై పర్సెంట్ గెయిన్ ఉంటుందంటే one ninety eight one ninety నైన్లో కొన్న వాళ్ళందరూ బ్రేక్ ఈవెన్ అవుతుంది.
దానివల్ల అయిన అందరూ వన్ సిక్స్టీ కొన్న వాళ్ళందరూ నష్టం. మినిమం పది పర్సెంట్ కార్డియా ఉన్న దేనిగా మేము చెప్పాను వెండి నువ్వు కొట్టకూడదని, ఇండస్ట్రియల్ కమోడిటీ ఎందుకు దయ దయించి కొనకండి అని. వెండిలో ఎవరు గెయిన్ పన్నారు? వేదాంత గెయిన్ చేశారు. హిందుస్థాన్ జింక్ నుంచి ఎక్స్ట్రా థౌజండ్ టన్స్ అమ్ముతానని అమ్మింటారు, ఎవరు గెయిన్ పనింటారు. ఇది అవుతుంది వెండి న్యూస్. ఇక్కడ నుంచి నలభై పర్సెంట్ పెరుగుతూనే మీకు గెయిన్. ఓకే, మిగతా న్యూస్ చూద్దాం మనం ఇప్పుడు. ఫస్ట్ మనం టెంపా గోత్ర న్యూస్ చూద్దాం. గూగుల్ ఆంథ్రోపిక్ ఏమో ఇద్దరు ఆ డీల్ సైన్ చేసేసారు. Nearly fifty billion dollars chips, అదంటే గూగుల్ డిజైన్ డిజైన్ చేస్తున్న చిప్స్ గూగుల్ స్పేస్ని, ఈ క్లౌడ్ స్పేస్ని కొంటాను ఆంథ్రోపిక్ అలాగని చెప్తున్నారు. ఆంథ్రోపిక్ ఈక్వల్ Amazon కూడా యూజ్ చేయమని చెప్తున్నారు. వాళ్ళకేమో క్లౌడ్ కామ్ అన్నది ఒక పెద్ద కంపెనీ, వాళ్ళ తరకు రెవెన్యూ ఏమో ఓపెన్ అయ్యాకన్నా ఫాస్ట్గా వెళ్తుందని చెప్తున్నారు. సెవెన్ బిలియన్ డాలర్స్ ఏమో వెళ్తున్నది రెవెన్యూ వెళ్తున్నది ఇప్పుడు. దానికన్నా ఇంకా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. స్టడీగా స్లోగా గ్రోత్ అవుతున్న ఓపెన్ అయ్యేలాగా వాళ్ళు చిత్ర చలచిత్రం చూపించలేదు, స్లోగా గ్రోత్ చేస్తున్నారు. ఇవాళ ఇవాళ టూ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్లో గూగుల్ ఉంది, నైంటీ వన్ ఫార్టీలో మనం కన్సిడర్ చేసాం. ఇంటర్నేషనల్ కాయిన్స్ వాళ్ళకి అది గురించి తెలియాలి అనుకుంటున్నారంటే వినోద్ తరగ ఇన్స్టాగ్రామ్ లీక్ చేయండి, మీకేమో రైట్ పార్టీలో పుట్ చేస్తారు అతను. నేను అదే నేను చెప్తున్నాను, ఏ స్టాక్ అయితే పెయిన్లో ఉందో ఆ స్టాకే మనం చేయట్టాలి. ఆ ఫస్ట్ వేలో గూగుల్ గాలి అయిపోయింది. అలాగనే ఉన్నప్పుడు మనం గూగుల్ని చేతెట్టాలి, అది ఓకే. ఇది అవుతుంది ఇంటర్నేషనల్. ట్రంప్ ఏమో ఇప్పుడు జీ జిన్పింగ్ని ఆ నెక్స్ట్ వీక్ చూస్తున్నారు, కొరియాలో ఏటెక్ మీటింగ్లో చూస్తున్నారు. మై మన నమ్మ ప్రైమ్ మినిస్టర్ ఏటెక్ మీటింగ్ వెళ్ళలేదు, జయశంకర్ అవుతున్న డెలిగేషన్ లీడ్ చేస్తున్నారు, వర్చువల్లీ మాట్లాడండి అలాగని చెప్తున్నారు. రైట్, రష్యా తనకు ఆయిల్ వల్ల ఫైవ్ హండ్రెడ్ బెరియల్స్ ఆయిల్ తీసుకుంటామని అనుకున్నారు రష్యాతోని, ఇక మీద మనం రష్యన్ ఆయిల్ కొనము అని చెప్తున్నారు. సో ఇదేమో వేరేలాగా స్పిన్ చేయాలని అనుకుంటున్నారు. బేసికలీ రాసన్ సాఫ్ట్ బ్యాన్ చేసిన తర్వాత రిలయన్స్ కొంటారంటే ప్రపంచంలో అన్ని కంపెనీస్ని బ్యాన్ చేస్తారు. రిలయన్స్ బెల్ట్ చేసి నా దేశంలోని మన్ను తగలేదు అని చెప్తున్నారు. నైరా ఏం చేస్తారని మనకు తెలీదు, కానీ ఈ దీని నుంచి నీరా రిలయన్స్కి అండ్ నైరాకి ఒక సంవత్సరంతో మూడు వేలు టు నాలుగు వేల కోట్లు లాస్ అవుతుంది, ఎక్స్ట్రా ఫండ్ అవుతుంది అని అంటున్నారు. ఈ రష్యన్ ఆయిల్ బ్యాన్ చేయడం వల్ల ఈ క్రూడ్ ఆయిల్ ప్రైస్ ఏమో ఫోర్ టు ఫైవ్ డాలర్స్ పెరిగింది. ఇది అమెరికాలో సిపిఐని కొంచెం నాళ్ళ తర్వాత ఎఫెక్ట్ అవుతుంది అలాగని చెప్తున్నారు, ఒప్పుకుంటున్నారు కూడా. అయినా కూడా సిపిఐ ఎఫెక్ట్ అయినా కూడా మార్కెట్లో ఏమో ఇంట్రెస్ట్ రేట్ కట్ చేయడం అనేది కరెక్ట్ అని అంటున్నారు. సిపిఐ కరెక్ట్గా పెంచలేదంటే ఒకటి బదులు రెండు కట్ చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల గోల్డ్కి ఇంకా సపోర్ట్ ఫ్యాక్టర్ కంటిన్యూ అవుతుందని అనుకోవచ్చు, మనకు కరెక్ట్ అది. చైనా ఏం చేస్తున్నారు, ఎక్స్కలేటరీ డామినెన్స్ తెస్తున్నారు. సోయాబీన్ అని మిడ్ వెస్ట్లో అమెరికాలో చాలా గ్రో చేస్తుంది దాన్ని. అగ్రికల్చర్ కమిటీ ఒక సంవత్సరంకి పన్నెండు బిలియన్ డాలర్ తీసుకున్నారు.
ఈ సోయాబీన్ వేరే ఎక్కడి నుంచో కొన్ని తెచ్చేశారు. ఇప్పుడు సోయాబీన్ ఏమో మెజర్ ప్రజలు తినడం లేదు. ఆ ఆ ఊర్లోని చైనాలోని పోర్క్కి యూజ్ చేయడానికి చేస్తుంటారు. ఆ ప్రోడక్ట్ ఆపేశారు. ఈ తారీఫ్ వార్ అనేది ఇంకా రేజ్ అవుతుంది. ఈ మీటింగ్లో తారీఫ్ అవుతుందా? అవ్వదు. మాటలు మొత్తం జరుగు అవుతుంది. ఇది అవుతుంది షీ జిన్పింగ్ తలకి న్యూస్. ఇప్పుడు ఇండియాలో ఇంటర్నేషనల్ మార్కెట్లో ఇండియాలో ఏంటైందని చూద్దాం. హిందుస్థాన్ యూనిలీవర్ ఏమో four percent mine profit growth, two percent revenue growth minus. అంత పెద్దగా అంత పరుపు వేగలేదని అర్థం. కాల్గేట్ పామ్ ఏమో జిఎస్టీ కట్ నుంచి seventeen percent down net profit, మాకు నష్టం అని చెప్తున్నారు. ఇప్పుడేమో మనం బళ్ళు పేస్ట్, సోపు, అన్ని షాంపూ, బట్టలు ఉతికే సబ్బు, ఇవాళ సేవింగ్ క్రీమ్ కంపెనీ, ఇవన్నీ ఏమో అది పెద్దగా లాభం పెరగలేదు. జోహెస్టులో ఓహో అని వచ్చేసింది, అది తప్పు. ఈ ఇప్పటివరకు ఒకే ఒక కంపెనీ జిఎస్టీ వల్ల స్పెక్టాకులర్ రిజల్ట్స్ ఇచ్చింది, టాటా మోటార్స్ ప్యాసింజర్ కార్స్. వేరే అవుట్ రిజల్ట్స్లోనే అంత పెద్ద జంప్ ఏంటి ఇవ్వలేదు. అవును, జరిగింది జరిగింది వస్తే చెప్తాను నేను ఏదైనా. టాటా మోటార్స్ అనే కార్ ఏమో టీఎంపీవీ, ఇప్పుడు టాటా మోటార్స్ అనే కంపెనీ టీఎంపీవీ అని అవుతుంది, టాటా మోటార్స్ ప్యాసింజర్ వెహికల్ అని. అదే ఏటైందనేది ఇక్కడ అక్కడ అని చూడకండి మీరు. అది ఏంటి ఇక్కడ అక్కడ అని చూడకుండా అది పాటా టాటా మోటార్స్ ప్యాసింజర్ వెహికల్ అని అర్థం. నవంబర్ మాసంలోనే టాటా మోటార్ కార్ అన్నది లాంచ్ అవుతుంది. హీరో మోటార్ ఏం చేస్తారంటే యూకేలో ఒక టైప్ చేసి యూకేలోనే లాంచ్ చేస్తున్నారు. వాళ్ళకి మోటార్ సైకిల్స్ ఏమో యూకేలో లాంచ్ చేస్తున్నారు. అది ఇప్పుడేమో హీరో మోటార్లో ఒక పాజిటివ్ న్యూస్. మన ఫేవరెట్ కంపెనీ అయిన మణప్పురం ముత్తూత్ ఫైవ్ పర్సెంట్ క్రాక్ అయింది. ఈ అഞ്ചు పర్సెంట్ తగ్గడానికి కారణం ఏంటంటే గోల్డ్ రేట్ పడ్డం వల్ల. గోల్డ్ రేట్ పడ్డం వల్ల అది క్రాక్ అయిందని తెలుస్తున్నది. రెండుమే అవుట్ ఆఫ్ రీచ్లో ఉన్నది, రెండు భయంకరంగా పెరిగినది. మనం నూట పది రూపాయల కన్సిడర్ చేస్తున్న మణప్పురం ఏమో రెండు వందల యాభైలో ఉంది. అంతా అనలిస్ట్ ఏం చెప్తున్నారు, గోల్డ్ గోల్డ్ రేట్ ఏమో టక్మని ఏడు వందల రూపాయలు తగ్గడం వల్ల బ్యాంక్స్ ఏమో చాలా కేర్ఫుల్గా ఉండాలి లోన్లు ఇస్తున్నప్పుడు. Thank you, నమస్కారం.